Brought you by V-Guard, co powered by Sensodyne, Vimal, పలుకులలో కేసరి.
ఈరోజు పరిపాలనలో ఘోరంగా విఫలం చెంది మరి వనరులున్నా మరి ప్రజలకి అంటే అనేక రంగాలు అటు విద్యుత్ విషయంలో కానివ్వండి, సాగునీరు విషయం కానివ్వండి, తాగునీరు విషయం కానీ ఇంకా అనేక విషయాల్లో పుష్కలంగా వనరులున్నా మరి ప్రజలకు అందించలేక మరి అడ్మినిస్ట్రేషన్లో పరిపాలనలో ఘోరంగా విఫలమై మరి అవినీతికి తెరలేపి మరి ఈరోజు వారి యొక్క పరిపాలన కొనసాగిస్తున్నది స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా హామీల యొక్క వారు ఇచ్చిన హామీలను పూర్తి చేయడంలో, నెరవేర్చడంలో మరి మొదటి నుంచి కూడా ఘోరంగా విఫలమవుతూ వస్తూ ఉన్నారు. వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో 13 అంశాలు, రుణమాఫీ అంశం ప్రధానంగా గత వారం రోజుల నుంచి కూడా ఎంతో ప్రాధాన్యతని సంతరించుకున్నది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ మరి ప్రజలు వారిని నమ్ముతలేరు కాబట్టి మన ప్రజలను నమ్మించే ప్రయత్నంలో భాగంగా మరి ముఖ్యమంత్రి గారు వారు పూర్తిగా తమ పైనటువంటి ఒక విశ్వాసాన్ని, అంటే ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయినారు. ఆయన క్రెడిబిలిటీ పోయింది అనేది, వారు నైతికని కోల్పోయినారు, నైతికతను కోల్పోయింది, స్పష్టంగా క్లియర్గా కోల్పోయింది ఈరోజు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి గత ఎన్నికల్లో అనేక వాగ్దానాలు, 420 ప్రామిసెస్, 420 ప్రామిసెస్, 420 హామీలు, మరి దాంతోపాటు 6 గ్యారంటీలో 13 అంశాలు, రుణమాఫీ లాంటి అనేక అంశాలు చెప్పి మరి వారు ప్రభుత్వానికి వచ్చిన. అందుకే చెప్తున్నాను, అబద్ధాల పునాదులపైన ఏర్పాటైన ప్రభుత్వం ఇదని చెప్పేసి. కాబట్టి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో వారు సరైన ఫలితాలు రాకపోతే తన సీటుకే మరి ప్రమాదం ఉందని చెప్పి గ్రహించి ఏం చేయాలో ఆలోచన చేసి అర్థం కాక చూస్తూ ఉన్నాం. గడిచిన మరి వారం 10 రోజుల నుంచి కూడా నామినేషన్ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క పార్లమెంట్ సభ్యుల యొక్క నామినేషన్ దాఖలాల కార్యక్రమాలకు వెళ్ళి ఇక్కడ ప్రజలను నమ్మించడానికి ఏ రకమైన ప్రయత్నం చేస్తున్నారంటే దేవుళ్ళ పైన ఒట్టు తిని నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి, ఖచ్చితంగా ఈ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను, ఈ గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పేసి మరి చెప్పడం చూస్తూ ఉంటే వారికి ఏ రకమైనటువంటి ఈ 4 నెలల్లో ప్రజల్లో ఏ రకమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని వారు పెంచుకున్న మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరొకసారి నేను చెప్తా ఉన్నాను, గతంలో కూడా చాలా సందర్భాల్లో మాట మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, దేవుడి మీద ఒట్టు ఎప్పుడు తినాల్సి వస్తుంది? మన పచ్చి బట్టలతో గుడిలోకి ఎప్పుడు వెళ్తాం? ఎప్పుడైతే నమ్మకం కోల్పోతామో, ఎప్పుడైతే విశ్వాసం కోల్పోతామో, ఎప్పుడైతే వారి మాటలు నమ్మరో, నమ్మించేయడానికి ప్రయత్నంలో భాగంగానే దేవుళ్ళ మీద ఒట్టు తింటారు. కాబట్టి ఈ 2 లక్షల రుణమాఫీ 6 గ్యారంటీలు 13 అంశాల గురించి మరి ప్రజలు పదే పదే అడుగుతూ ఉంటే మళ్ళీ అవి నెరవేర్చుకుంటే సీట్లు పోతాయి అని చెప్పేసి భయపడి మరి మరొకసారి మోసం చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా గమనించి మరి అన్నప్పుడు మరి మా నాయకుడు, సీనియర్ నాయకుడు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మీరు పదే పదే దేవుళ్ళ గురించి ఎందుకు మీరు ఒట్టు తింటారు? మీకు మీ పైన నమ్మకం ఉంటే, మీకు మీ పైన విశ్వాసం ఉంటే మీరు ఆగస్ట్ 15th వరకు డెడ్ లైన్ పెడుతున్నారు కదా. 6 గ్యారంటీలకు 13 అంశాలు కానివ్వండి, రుణమాఫీ అంశంలో కానివ్వండి, 500 రూపాయల బోనస్ విషయంలో మరి ధాన్యం కొనుగోలులో అన్నప్పుడు మీరు ఎందుకు దేవుళ్ళ పైన ఒట్టు తింటారు? మీరు తక్షణంగా మీరు చేయకపోతే రాజీనామా చేయండి, చెప్తే కానీ ప్రజలు నమ్ముతారని చెప్పినప్పుడు వారు మరి ఒకసారి మరి పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేసి ఏమన్నారైనా మీరు రాజీనామా చేయండి, మీరు పార్టీ మూసుకుంటారా అని చెప్పేసి అంటే ప్రజల తరపున ప్రజల గొంతుకై ప్రశ్నించినప్పుడు మరి ఈ రకమైనటువంటి ఏదో ఆటలో భాగంగా ఛాలెంజ్లో భాగంగా దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేసి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మాటల గారిడి తప్ప, మాటల ద్వారా ఎత్తుకుపోయేతులు తప్ప ప్రజలకి నిజంగా చేస్తా, నిజంగా నమ్మకుంటే ఎస్ చెప్పు, చేయకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పు.
Brought you by V-Guard, co powered by Sensodyne, Vimal, పలుకులలో కేసరి.